హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియోలో అండి, టైటిల్లో చెప్పిన విధంగా మన తోటలోకి వెళ్తున్నాము. అక్కడ దేవుని దగ్గర బెల్లం పొంగలి అవన్నీ పెట్టుకోవాలనుకుంటున్నాను. అంటే భూమిలో విత్తనం నాటే ముందర పూజ అనేది చేసుకుంటామన్నమాట. అవన్నీ చూపించబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందర ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన, సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఎందుకంటే 1000 సబ్స్క్రైబర్స్ అనే మైల్ స్టోన్ దాటగలిగాను. అదంతా మీ ద్వారానే కదండి. ఇలాగే నన్ను ముందు ముందు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. చాలా thanks అండి అందరికీ. ఇక పైనున్న మొక్కలన్నీ ఒకసారి చూసేసుకొని ఇక రెడీ అయిపోయి పొలం దగ్గరికి వెళ్ళడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. దేవునికి సంబంధించిన అక్కడ కావాల్సిన వస్తువులన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఇక వంట అవన్నీ కూడా ప్యాక్ చేసుకుని తీసుకెళ్తున్నాను. ఇక్కడ నుంచి నాకు అక్కడ తోట దగ్గరికి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఇక తోట దగ్గరికి వచ్చేసామండి. ఇది తోట ఎంట్రన్స్ అనమాట. ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళాలంటే మనసు రాదు, అంత బాగుంటుందండి. ప్రశాంతంగా ఉంటుంది, మొక్కల మధ్య చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇక్కడ మేము వేసే పంట వచ్చి వేరుశనగండి. ఇక్కడ నెల్లూరు ప్రాంతంలో వేరుశనగ, వరి పండిస్తారనమాట. అలాగే ఈ రొయ్యలు, చేపల పెంపకం కూడా బాగానే పండిస్తారండి ఇక్కడ. మనమైతే వరి, వేరుశనగ ఇవి రెండే పండిస్తాము. తోటలో ఇంకా అక్కడక్కడ మామిడి చెట్లు అనేవి కూడా ఉంటాయి. బంగినపల్లి, రసాలు ఇంకా చాలా ఉండేదండి. అవన్నీ కొట్టించేశారు. వాటి నీడతో వేరుశనగ గ్రో అవ్వట్లేదనేసి కొన్ని మొక్కలను అయితే తీయించేశారు. సపోటా మొక్కలు కూడా ఉండేవి. ఆల్రెడీ భూమిలో విత్తనం నాటేశారండి. ఎందుకంటే ఆ రోజు నాకు వీలు కాక వెళ్ళలేదు. కొబ్బరికాయ కొట్టుకొని స్టార్ట్ చేసేశారు. ఇక ఈరోజు వచ్చేసి పొంగల్ పెట్టుకుందాము అనేసి వస్తున్నాను.
చెప్పులు వదిలేసాక.
అక్కడ కనిపిస్తుంది కదా రావి చెట్టు, ఆ చెట్టు దగ్గర పుట్ట కూడా ఉంటుందన్నమాట. ఇంకా అక్కడే దైవంగా భావిస్తూ ఆ దేవునికి అక్కడే పెట్టుకుంటామండి. పక్కనున్న కాలనీ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పూజ అనేది చేసుకుంటూ ఉంటారు.
ఇక్కడ ఇంకా పొంగల్ సిద్ధం చేసుకోవడానికి ఇంకా పొయ్యి అన్నీ ఆల్రెడీ ముగ్గులన్నీ పెట్టేస్తున్నారండి. చక్కగా రంగులు వేసేసి శుక్రవారం మంగళవారం రోజు రంగులు వేస్తారు, మిగతా రోజుల్లో మామూలుగా ముగ్గు అనేది వేసేస్తారు. ఇప్పుడున్న వర్కర్స్ తోటని చాలా నీట్గా ఉంచుతున్నారు, మంచిగా చేస్తున్నారండి. ఇంకా ముందుగా కట్టి పుల్లలు అన్నీ సిద్ధం చేసి ఉంచారు వాళ్ళు. చెప్పెట్టానమాట ఫోన్ చేసి. వాళ్ళ పిల్లలండి, ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని బిస్కెట్స్ అవి తీసుకెళ్ళాను. మాకు చాలా కాలక్షేపం అయిపోయింది వీళ్ళతోటి, ఫుల్గా కబుర్లు చెప్తానే ఉన్నారు వచ్చే వరకు. ఇక ముందైతే బియ్యం అన్నీ కడిగి పెట్టేస్తే ఒక పక్కన పొంగల్ ఉడుకుతూ ఉంటుంది కదా, తర్వాత చెట్టు దగ్గర అంతా అలంకరించేద్దాంలే అనుకుంటున్నాను. నాన్న వాళ్ళు భూమిలో విత్తనం నాటేటప్పుడు వినాయకుడిగా భావించి ఇక్కడున్న మట్టిని వినాయకుడిగా పేర్చుకొని కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసి భూమిలో విత్తనం నాటుతారు. ఇక్కడ మనకు తోటలో ఆల్రెడీ ఇలా రావి చెట్టు ఇంకా కింద పుట్టతో ఉందన్నమాట, మునీశ్వరుడుగా భావిస్తారనమాట. ఇంకా సరే, ఇంకా స్పెషల్గా అలా ఏం చేయకుండా ఇంక ఇక్కడే మేము పూజ అనేది చేసుకోవడం అలవాటైపోయిందండి. విత్తనం నాటే ముందర అలాగే పంట అంతా అయిపోయాక కూడా ఇలా పూజ అనేది చేసుకుంటాము. ఇక చెట్టు దగ్గర కూడా ముందు వాటర్తో అంతా తడిపేసి పసుపు కుంకుమలు అన్నీ రాసేసి ఇంకా అలంకరించేస్తున్నానండి.
స్కూల్కి వెళ్ళట్లే మీరా?
ఆడ వెళ్తున్నా సోదరకే.
వెళ్ళండి స్కూల్కి.
సోదరులు వెళ్తున్నారంట.
ఇక్కడ లేదా దగ్గర స్కూలా?
అదిగో మనం వచ్చే దోవలోనే.
ఆడికి వెళ్ళొచ్చు కదా. వెళ్ళాలా స్కూల్కి వెళ్ళాలా, చదువుకోవాలా?
ఇక్కడ పోతే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతున్నా, మళ్ళీ తోట ఇక్కడ అక్కడికి వెళ్ళిపోతున్నా.
ఏందా?
ఇక్కడ చేరితే మళ్ళీ ఇక్కడ మోగితే అక్కడికి వెళ్ళిపోతున్నా. ఇప్పుడు ఆడికి వస్తారు సార్లు.
అవునా, అందుకని ఇక్కడ వెళ్ళట్లేదా స్కూల్కి? డుమ్మా కొట్టడానికి.
ఏదే?
ఈ స్కూల్కి వెళ్ళవైతే.
తోటకు దగ్గరలోనే స్కూల్ ఉందండి. స్కూల్కి వెళ్ళమంటే ఏదో స్టోరీలు చెప్తున్నారు, వెళ్ళరంట. మళ్ళీ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడే వెళ్తారంట. ఏవో కథలు చెప్తున్నారు. ఫుల్ కబుర్లు చెప్పారండి మాకు, మమ్మల్ని వదిలిపెట్టలేదు. బాగా గాలి వస్తుందండి, ఇంకా పోయి వెలగలేదు, చాలాసేపు బాగా సతాయించింది. ఓపెన్ ప్లేస్లో కదా, ఇంకా చాలా టైం పట్టిందనమాట పొంగలంతా ఉడకడానికి. ఇక ఇక్కడంతా రెడీ చేసే లోపల అక్కడ కూడా అంతా రెడీ అయిపోయింది. మా వదినండి, అన్నయ్య వైఫ్, నాకన్నా చిన్నమ్మాయి, తన పేరు సింధు అండి. మీకు అందరికి అర్థమవడానికి వదిన అని చెప్తున్నాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా. సింధు అనమాట అమ్మాయి పేరు. నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి తను.
ఉయ్యాల.
పువ్వు పడుతుంది.
నాకు పడిపోయిందా?
ఆ పక్క పడింది ఊపిగా ఇయ్యాలి కోసేసి.
ఎవరా?
ఓలే.
ఏమే?
పంది పడిందా?
ఎప్పుడు వచ్చిందా?
నైట్ వచ్చిందంట, పడిచిందంట. అవి ఉయ్యలు కోసుకుని తాళ్ళు కట్టుకున్నాయి.
అవునా? ఎవరు తీసుకెళ్ళారా?
పేడ్రోలు.
పేడూరు వాళ్ళా? మీరు భయం ఇలా చూసారు మీరు దాన్ని? భయం ఇలా మీకా? తాడు ఉయ్యాలు పెట్టారా?
ఆ ఉయ్యాలు అట్లా ఉంది, కింద కోసేసారు.
కిందది కోసేసారా? ఇంకో చీరలు ఏదన్నా కట్టుకోండి.
ఆకును కోసుకురమ్మంటే ఓడ హైట్ ఆకును కోసుకొచ్చాడండి వీడు. ఆ బాబున్నాడు కదండి, పెద్ద బాబు, వాళ్ళ నాన్న మనకు ఊరు దగ్గర వరి పొలం ఉండే దగ్గర అంతా చూసుకునేవాడు అనమాట. అక్కడ వర్క్స్ అన్నీ. రీసెంట్గా అతను పోయారండి సడన్గా అనమాట. ఇక చాలా ట్రై చేశారు మా వారు కూడా హాస్పిటల్స్ దగ్గర, కానీ సడన్గా పోయారు. చాలా బాగా చేసేవాళ్ళు అనమాట వర్క్ అనేది. ఈ రోజుల్లో డబ్బులు తీసుకున్న మనస్ఫూర్తిగా పని అయితే చేసేవాళ్ళు తక్కువైపోయారు. అతను చాలా బాగా వర్క్ చేసి పెట్టేవాడు అనమాట, మంచిగా సొంత మనిషిలాగా. ఈ తోటలో ఉండే వాళ్ళకి వాళ్ళు బంధువులు అవుతారు. ఇంకా బాబుని ఇక్కడ తీసుకొచ్చున్నారు వాళ్ళు.
ఇక దీపం పెట్టేసుకొని ఇంకా 3 నైవేద్యాలు వేస్తాం కదండి, ఇక 3 నైవేద్యాలుగా పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఓపెన్ ప్లేస్లో దీపం కొండెక్కకుండా అలా రాళ్లతో అడ్డు పెట్టుకున్నాను. మా వారండి, ఇంకా మా వారుతో కొబ్బరికాయ కొట్టించేస్తున్నాను. భూమిని నమ్ముకొని వచ్చిన తల్లి చల్లగా చూడమ్మా, రక్షగా ఉండు అని నమస్కారాలు తెలుపుకున్నామండి. ఇక వదిన కూడా కొబ్బరికాయ కొట్టుకుంటుంది. మనకి ఒక పాజిటివిటీ అనేది ఉంటుందండి. మనకి ఒక రక్షగా ఒక భగవంతుడు ఉన్నాడు. ప్రతి చోట ఇలా మనం ఒక చెట్టుని ఇలా పూజించుకుంటాం కదా మన హిందూ సాంప్రదాయంలో, ఒక పాజిటివిటీ అనేది ఉంటుందన్నమాట. ఓకే, మనకు భగవంతుడు ఉన్నాడు మనతోటే అని ఇది ఉంటుంది కదా. అందుకే మన పెద్దవాళ్ళు ఇవన్నీ పెట్టారు అనిపిస్తుంది నాకు.
చిన్న చిన్నవి ఇది దగ్గర
కూర్చోండి, అటు కూర్చొని తినండి. కూర్చోరా.
దగ్గర పెట్టదు. ఇంకా పోలమ్మ పెద్ద పెట్టుకుంటుంది. పట్టుకున్నా పోలమ్మ, పెట్టేది ఇంకా.
ఇంకొంచెం అంటే పెట్టక్క.
తిను.
తినేసి అలా.
ఇక మా గెస్ట్లు ఉన్నారు కదా, మా గెస్ట్లకు కూడా ప్రసాదాన్ని పెట్టేసి మేము కూడా తినేసాము. ఎన్ని కబుర్లు చెప్పారో అండి వచ్చే వరకు మాకు. ఇక ఇగో పప్పీస్ ఉన్నాయి, బుడ్డ బుడ్డ పిల్లలు ఈనుందనమాట కుక్క. ఇంకా వాటికి కూడా కొన్ని బిస్కెట్లు ఎత్తి పెట్టామన్నమాట. ఇంకా అవన్నీ పెట్టి ఒకసారి మొక్కలన్నీ చూసుకుంటున్నాను. మొన్న వర్షాలప్పుడు బొప్పాయి చెట్లు అవన్నీ కూలిపోయాయండి. అరటి చెట్లు కూడా కూలిపోయాయంట, కానీ మళ్ళీ పిలకలు పెట్టుకొచ్చాయి. ఇక్కడ వాటర్ యాపిల్స్ చెట్టు ఉందన్నమాట, చాలా కాసిందండి లాస్ట్ ఇయర్. సమ్మర్లో వస్తాయి, ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా మీతో చూపిస్తాను. ఇక అలాగే అక్కడ రామాఫలం చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇక ఇటు పక్కన సీతాఫలము, ఉసిరి చెట్లు, నేరేడు పండు చెట్లు అన్నీ ఉన్నాయండి. ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా ముందు ముందు వీడియోస్లు అన్నీ నీట్గా చూపిస్తానండి. ఇక అండి ఆ రోజు బాగా ఆకలి వేసింది. మనకి ఇంట్లో ఉన్నప్పుడు ఆకలి వేయకముందే బ్రేక్ఫాస్ట్ టైంకి బ్రేక్ఫాస్ట్, లంచ్ టైంకి లంచ్ తీసుకుంటాం కదా. ఇలాంటి చోటుకు వచ్చినప్పుడు నిజమైన ఆకలి తెలుస్తుందండి. ఎంత ఆకలేస్తుందో ఇట్లా పొలం దగ్గరకు వచ్చినప్పుడు. ఇంకా విస్తరలో పెట్టుకోవడమే, వెంట వెంటనే గబగబా తినేసాము. ఇంకా ముగ్గురికి వడ్డిచ్చేస్తున్నాను. సింధు వీడియో తీస్తుంది కదా.
ఇక తినేసాక కాసేపు రిలాక్స్ అయ్యాము. నేను ఇది వంగనారు, మిరపనారు, ఇంకా టమోటా నారు ఈ మూడు తీసుకెళ్ళానండి నాటుదామని. అంతకుముందు విత్తనాలు పంపించాను. వీళ్ళు సరిగ్గా కేర్ తీసుకోక సరిగ్గా రాలేదు మొక్కలు అనేవి. సరే ఈసారి డైరెక్ట్గా నారు తీసుకెళ్ళాను వెళ్ళేటప్పుడు. ఇంకా అవన్నీ నాటి ఈ పెద్ద మనుషులు ఉన్నారు కదా, బుడ్డ పిల్లలకి అప్పచెప్పాను అనమాట వాటి బాధ్యత, సరిగ్గా చూసి పెంచాలరా, కాయలు గాయించాలి అనేసి. ఇక అవన్నీ నాటేస్తూ ఉన్నానండి. ఇవన్నీ ఇట్లా గుంటలు పెట్టుకుంటూ వస్తుంటే ఇంకా మా వారికి నచ్చలేదంట, డిస్టెన్స్ కరెక్ట్గా ఉండాలంట. మా వారు తీసుకొని పెడుతున్నారు, ఎంతైనా సివిల్ ఇంజనీర్ కదా. ఇంకా అవన్నీ నాటేసాము అక్కడ. ఈ పక్కన మందార పూలు ఉన్నాయి కదా, ఇంకా మొగ్గలు ఉన్నాయి, నెక్స్ట్ డేకి యూజ్ అయ్యేలాగా కోసుకుంటా ఉన్నాను. దేవుని పటాలకు వస్తాయి కదా అనేసి మొగ్గలన్నీ కలెక్ట్ చేసుకుంటా ఉన్నాను. కొన్ని నాటానండి, మిగతావి మేము నాటుతాంలేమ్మా అన్నారు. ఈ లైన్ వరకు నేను నాటానమాట. ఇంకా టమోటా నారు అవన్నీ ఇంకొక వైపు వేయించాను. చూడాలి ఎంతవరకు కాయలు వస్తాయో చూద్దాం. ఇక్కడ ఇది కోడి పిల్లలు పిగిలుంది, అవన్నీ కెలికేస్తాయేమో జాగ్రత్తగా చూడాలిరా అని చెప్తున్నాను వాళ్ళకి. గిన్నె కోళ్ళు కూడా ఉన్నాయి, ఇంకా అటువైపు వెళ్ళినట్టున్నాయి. గుడ్లు ఎక్కడంటే అక్కడ పెట్టేస్తున్నాయండి, తోట మధ్యలో అలా పెట్టేస్తాయి. ఇంకా వర్కర్స్ చూసినప్పుడు తీసుకొస్తారు.
<laughs>
ఇంకా అన్నీ అయిపోయాక సర్దేసుకుంటా ఉన్నానండి. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఉంటానండి. Thank you.